తమిళనాడు గోల్డెన్ టెంపుల్ ఎంట్రీ టెంపుల్లోకి ఎటువంటి సెల్ ఫోన్ కానీ కెమెరా కానీ not allowed. గోల్డెన్ టెంపుల్ సమీపంలోనే బస్ పార్కింగ్ చేసుకొని వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము.
వంట వార్పు గోల్డెన్ టెంపుల్.
ఇక్కడే భోజనాలు పూర్తి చేసుకొని అరుణాచలం బయలుదేరుతాము.
ఏంది మనకంట తిను. ఇగో ఇక్కడ చూడండి, ఈ స్వామి ఎంత పొతంగా కూర్చుండో చక్కగా.
లేకుండా తింటే మంచిది.
ఎటు చూడు సామి.
అరుణాచలానికి బస్సు ప్రయాణం అయిందబ్బా. అందరికీ ప్రశాంతంగా ఎవరి సీట్లో వారు హ్యాపీగా నిద్రపోయేళ్ళు నిద్రపోతుంటే, కూర్చునే వాళ్ళు కూర్చుంటే, చూసేవాళ్ళు చూస్తుంటే, హాయ్ చెప్పేవాళ్ళు హాయ్ చెప్తుంటే, దండం పెట్టేవాళ్ళు దండం పెడుతుంటే, ఆహాహా ఏంది, ఆహా గోపిస్వామి దండం పెడుతుండు, ఆ
వీడియో చేస్తా.
ఆహా రామకృష్ణ గారు హాయ్ చెప్తున్నారండి. అబ్బో హాయ్ సందీప్,
గంగరాజు గారు,
హాయ్ దామోదర్, హాయ్ మణికంఠ. అబ్బా ఈ ఇదురు స్వామి చూడండి తమాషగా పడుకున్నారు. మహేష్ స్వామి, మణికంఠ స్వామి హ్యాపీ హ్యాపీ హ్యాపీ. వారి నిద్ర కోసమే పడుకురు. ఇక్కడికి పోతే లాస్ట్లో మరిగా ఈ స్వామి సాయి స్వామి అంటే ఏకంగా దుప్పటి కప్పేసిండు.
సాయి సాయి
ఒకసారి దుప్పటి తీయమ్మా సాయి స్వామి. ఆ అబ్బా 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 ఏంటి నీ దర్శనం.